అనుకోకుండా కష్టం వస్తే ఏం చేస్తాం? భూకంపం వచ్చి కాళ్ళు భూమిలోకి కుంగిపోతున్నట్లుగా ఉంటుంది. అలాంటి సమయంలో ఈ మంత్రాన్ని పఠిస్తే కష్టాలన్నీ తొలగిపోతాయని వ్యాసుడు చెప్పాడు. అయితే ఈ శ్లోకాన్ని మెరుపులకు చాలా దగ్గర సంబంధం ఉంది. సాధారణంగా ఉరుములు మెరుపులు హఠాత్తుగా వచ్చినప్పుడు అర్జున పాల్గొన పార్థు బేభత్సో కిరీటి ధనుంజయ అని జపిస్తుంటాం. ఆ మంత్రానికి పిడుగులకు సంబంధం ఏంటి అనేది మనకు విరాట పర్వంలో వ్యాసుడు చాలా చక్కగా వివరించాడు. అది పిడుగులు పడ్డప్పుడే కాదు, అనుకోకుండా వచ్చే కష్టాలను సర్వజయం కలగడానికి కూడా ఉపయోగపడుతుంది. ఆ ఘట్టాన్ని తీసుకుని అర్జునుడు ఖాండవ దహనం చేశాడు. ఇంద్రుడు అద్భుతంగా వర్షాలు కురిపించాడు. ఇలా తలపెట్టిన కార్యం నిర్విఘ్నంగా నెరవేరడానికి ఈ శ్లోకం చాలా బాగా పనిచేస్తుంది. అర్జునః ఫాల్గుణజిష్ఠుః కిరీటి శ్వేతవాహనః బీభత్సుర్విజయః కృష్ణః సవ్యసాచి ధనంజయః. పేర్లు చెప్పుకుంటే ఇతర లాభము అని అనుకోవచ్చు. అది పేర్లలో ఉన్న గొప్పతనం. అర్జునః అంటే అర్జును గుణం కలిగినవాడు, అంటే లోపలో మాట బయట ఒక మాట మాట్లాడేవాడు కాదు. ఫాల్గుణ ఉత్తర ఫాల్గుని నక్షత్రంలో జన్మించినవాడు, ఎంత సాధించినా ఇది చాలు అననివాడు, కొత్తది సాధించే ప్రయత్నం చేస్తాడు, అంటే అద్భుతమైన ఉత్సాహం కలిగినవాడు. జిష్ణుహ యుద్ధానికి వెళితే గెలవడం తప్ప ఓడిపోవడం ఉండదు. కిరీటి ఎందరెందరో రాజుల చేత తలదించేలా చేయించాడు, కిరీటములను కిందికి దించేలా చేశాడు కనుక కిరీటి అందరికంటే పై స్థాయివాడు. శ్వేతవాహన తెల్లటి వాహనాల్ని చిత్రరథుడిచ్చాడు, అందుకని శ్వేతవాహన. బీభత్సు అతడు యుద్ధంలోకి అడుగు పెడితే బీభత్సమే, అంత గొప్పగా యుద్ధాలు చేస్తాడు కాబట్టి బీభత్సు. బీభత్సుర్విజయ ప్రకృష్టమైన జయం కలిగినవాడు. కృష్ణ కృష్ణునికి ప్రీతిపాత్రుడనే కాదు, ఒక రకమైన నల్లధనం కలిగినవాడు అని అర్థం. సవ్యసాచి ధనంజయ కుడి చేత్తో ఎడమ చేత్తో ఓ వేగంతో బాణం వేయగలిగినవాడు అని అర్థం. రాజసూయ యాగంలో దిక్కులను జయించి ధనాన్ని పట్టుకొచ్చి ఇచ్చినవాడు అని అర్థం. ఈ 10 పేర్లను స్వయంగా అర్జునుడే ఉత్తర కుమారుడికి చెబుతారు. ఇలా తలుచుకుని యుద్ధానికి వెళ్లిన అర్జునుడే ఒంటి చేత్తో యుద్ధాన్ని జయించాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ అనుకోకుండా వచ్చే కష్టాలని గట్టెక్కడానికి ఈ మంత్రం జపించాలని వ్యాసుడు తెలిపాడు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.